Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
Bharat Jodo న్యాయయాత్రలో భాగంగా మధ్యప్రదేశ్లోని షాజాపూర్లో పర్యటించిన కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి వింత అనుభవం ఎదురైంది. కాన్వాయ్ వద్దకు చేరి బీజేపీ కార్యకర్తలు జై శ్రీరామ్, మోదీ నినాదాలతో హోరెత్తించారు. రాహుల్కి బంగాళదుంపలు అందజేశారు. ఇందుకు కౌంటర్గా రాహుల్ వారికి ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు. ఆ తర్వాత జరిగిన సభలో దీనిపై స్పందించిన రాహుల్ ప్రేమతోనే ద్వేషాన్ని ఎదుర్కొనగలమని అన్నారు.
बस बढ़िया सर।
जय श्री राम, जय श्री राम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम। Rahul Gandhi.